భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 296 యొక్క వివరణ. 1. ఆర్టికల్ యొక్క ఉద్దేశ్యం. ఆర్టికల్ 296 యజమాని లేని, బోనా వాకాంటియా లేదా ఎస్చీట్ లేదా లాప్స్ కారణంగా రాష్ట్రానికి తిరిగి వచ్చే ఆస్తి యాజమాన్యాన్ని వివరిస్తుంది. అటువంటి ఆస్తి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎలా పంపిణీ చేయబడుతుందో ఇది నిర్దేశిస్తుంది. 2. కీలక నిబంధనలు వివరించబడ్డాయి. ఎస్చీట్ చట్టపరమైన వారసులు లేకుండా ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి ఆస్తి స్వయంచాలకంగా ప్రభుత్వానికి తిరిగి వస్తుంది. లాప్స్ ఒక రాచరిక రాష్ట్రం లేదా భూభాగం ఉనికిలో లేకుంటే లేదా సరైన వారసత్వం లేకుండా విలీనం అయితే దాని ఆస్తి ప్రభుత్వానికి తిరిగి వెళుతుంది. బోనా వాకాంటియా లాటిన్లో ఖాళీ వస్తువులు అంటే సరైన యజమాని లేని ఆస్తి. ఇందులో క్లెయిమ్ చేయని ఆస్తి, వదిలివేయబడిన ఆస్తులు లేదా రద్దు చేయబడిన కంపెనీ ఆస్తులు ఉంటాయి. 3. అటువంటి ఆస్తి యాజమాన్యం. అటువంటి ఆస్తి ఒక రాష్ట్రంలో ఉంటే అది ఆ రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతుంది. అది ఏదైనా నిర్దిష్ట రాష్ట్రంలో లేకపోతే అది కేంద్ర ప్రభుత్వానికి చెందుతుంది. 4. నిబంధన, మినహాయింపు నిబంధన. ఆ సమయంలో ఆస్తి బ్రిటిష్ క్రౌన్ లేదా భారత రాష్ట్ర పాలకుడికి చెందినది అయితే, అది ఇప్పటికే భారత ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణలో ఉంటే, అప్పుడు ఆ ఆస్తిని యూనియన్ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తుంటే అది కేంద్ర ప్రభుత్వానికి చెందుతుంది. ఆ ఆస్తిని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగిస్తుంటే అది ఆ రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతుంది. 5. వివరణ నిబంధన. ఇది ఆర్టికల్ 363ని సూచిస్తుంది. ఇది ఇలా నిర్వచిస్తుంది. పాలకుడు రాజ్యాంగం అమలులోకి రాకముందు భారత రాష్ట్ర యువరాజు లేదా అధిపతి. భారత రాష్ట్రం స్వాతంత్ర్యానికి ముందు ఉన్న రాచరిక రాష్ట్రాలు. సారాంశం. ఆర్టికల్ 296 హక్కుదారు లేని ఆస్తిని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎలా పంపిణీ చేయాలో స్పష్టం చేస్తుంది. ఒక రాష్ట్రంలోని ఆస్తి రాష్ట్ర ప్రభుత్వానికి వెళుతుంది. ఏ నిర్దిష్ట రాష్ట్రానికి చెందని ఆస్తి కేంద్ర ప్రభుత్వానికి వెళుతుంది. ఒకవేళ ఆస్తి రద్దు ఎస్చీట్ సమయంలో ఇప్పటికే ప్రభుత్వ నియంత్రణలో ఉంటే, దాని వినియోగం ఆధారంగా అది సంబంధిత యూనియన్ లేదా రాష్ట్ర అధికారం వద్ద ఉంటుంది. ఇది భారతదేశంలో క్లెయిమ్ చేయని లేదా వదిలివేయబడిన ఆస్తితో వ్యవహరించడానికి స్పష్టమైన చట్టపరమైన చట్టాన్ని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 3. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ 296. రాజ్యగామిత్వము లేక వ్యపగమనము లేక స్వామి హీనత్వముచే ప్రాప్తమైన ఆస్తి. ఇటు పిమ్మట ఇందు నిబంధింపబడిన వాటికి అధ్యధీనమై భారతదేశ రాజ్యక్షేత్రములోని ఏదేని ఆస్తి ఈ సంవిధానము అమలులోనికి రాకుండినచో రాజగామిత్వము వలనగాని వ్యపగమనము వలనగాని హక్కుగల స్వామి లేకుండుటచే కలిగిన స్వామిహీనత్వము వలనగాని సామ్రాట్టుకు లేక ఎవరేని ఇండియా రాజ్యాధీశునకు ప్రాప్తించి యుండెడిదైనచో ఆ ఆస్తి ఏదైనా రాజ్యములో స్థితమై యున్నచో ఆ రాజ్యమునందును ఇతర సందర్భములో సంఘమునందును నిహితము కావలెను. అయితే ఏదేని ఆస్తి సామ్రాట్టునకు లేక ఇండియా రాజ్యాధీశునకు అట్లు ప్రాప్తించి ఉండెడి తేదీన భారత ప్రభుత్వము యొక్క లేక ఒక రాజ్య ప్రభుత్వము యొక్క స్వాధీనములో లేక నియంత్రణలో ఉండినచో అది అప్పుడు ఉపయోగించబడిన లేక కలిగి యుండబడిన ప్రయోజనములు సంఘము యొక్క ప్రయోజనములైనచో సంఘమునందును, రాజ్యము యొక్క ప్రయోజనములైనచో రాజ్యమునందును నిహితము కావలెను. విశదీకరణ. ఈ అనుచ్ఛేదములో రాజ్యాధీశుడు మరియు ఇండియాలోని రాజ్యము అను పదములు 363వ అనుచ్ఛేదములో వాటికి ఏ అర్థములు గలవో ఆ అర్థములనే కలిగియుండును. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 3, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article 296. Property accruing by escheat or lapse or as bona vacantia. Subject as hereinafter provided, any property in the territory of India which, if this Constitution had not come into operation, would have accrued to His Majesty or, as the case may be, to the ruler of an Indian state by escheat or lapse, or as bona vacantia for want of a rightful owner, shall, if it is property situate in a state, vest in such state, and shall, in any other case, vest in the Union. Provided that any property which at the date when it would have so accrued to His Majesty or to the ruler of an Indian state was in the possession or under the control of the Government of India or the government of a state shall, according as the purposes for which it was then used or held were purposes of the Union or of a state, vest in the Union or in that state. Explanation. In this article, the expressions ruler and Indian state have the same meanings as in Article 363.